నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అధిపతి పచ్చయ గురించి చెప్పుకున్నాం. తర్వాతది అనంతర పచ్చయోతి. చక్కు విజ్ఞాన ధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోధాతుయ తం సంపయుక్త కానంచ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. మనోధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోవిజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానంచ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. సోత విజ్ఞాన ధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోధాతుయ తం సంపయుక్త కానంచ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. మనోధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోవిజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానంచ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. గాన విజ్ఞాన ధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోధాతుయ తం సంపయుక్త కానంచ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. మనోధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోవిజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. జిహ్వా విజ్ఞాన ధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. మనోధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోవిజ్ఞాన ధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. కాయ విజ్ఞాన ధాతు తం సంపయుక్త కాచ ధమ్మ మనోధాతుయ తం సంపయుక్త కానం చ ధమ్మానం Anantara paccayena paccayo. Manodhatu tam sampayuktaka cha dhamma మనోవిజ్ఞానధాతుయ తం సంపయుక్తకానం చ ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. పురిమా పురిమా కుశలా ధమ్మ పశ్చిమానం పశ్చిమానం కుశలానం ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. పురిమా పురిమా కుశలా ధమ్మ పశ్చిమానం పశ్చిమానం అభ్యాకతానం ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. పురిమా పురిమా అకుశలా ధమ్మ పశ్చిమానం పశ్చిమానం అకుశలానం ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. పురిమా పురిమా అకుశలా ధమ్మ పశ్చిమానం పశ్చిమానం అభ్యాకతానం ధమ్మానం అనంతర పచ్చయేన పచ్చయో. పురిమా పురిమా అభ్యాకతా ధమ్మ పశ్చిమానం పశ్చిమానం అభ్యాకతానం ధమ్మానం Anantara paccayena paccayo purima purima abhyakata dhamma pacchimanam pacchimanam kusalanam dhammanam Anantara paccayena paccayo purima purima abhyakata dhamma pacchimanam pacchimanam akusalanam dhammanam Anantara paccayena paccayo yesam yesam dhammanam Anantara ye ye dhamma uppajjanti chitta chetasika dhamma te te dhamma tesam tesam dhammanam Anantara paccayena paccayo. Anantara పచ్చయం ఇది ఒక సంతతి ఉత్పన్నం కాకముందు లయమైపోయిన అన్ని రకాల చిత్తాలు మరియు చేతసికాలతో సంతతిగా ఉత్పన్నం కాబోయే చిత్త సంతతికి అనంతర పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. అక్క ఈ ఇక్కడ అప్పుడే లయమైపోయిన చిత్త చేతసికాలు అనంతర పచ్చయాలు అవుతాయి. ఒక ప్రాణి జన్మ తీసుకునే పటిసంధి విజ్ఞానంతో ప్రారంభమవుతుంది. అంటే పటిసంధి విజ్ఞానంతో ప్రారంభమవుతుంది ఒక ప్రాణి జన్మ అన్నది. ఇంతకుముందు చెప్పుకున్నాం, పటిసంధి అంటే విజ్ఞానం ఒక శరీరం నుండి ఇంకొక శరీరంలోకి, శరీరం అని కాదు, ఇంకొక భావం తీసుకోవడం, ఇంకొక జన్మ తీసుకోవడం, ఈ విజ్ఞానం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది. అయితే ఈ ఈ జరిగే దాన్ని పటిసంధి అంటారు. సో ఈ పటిసంధి విజ్ఞానంతో జన్మ అనేది ప్రారంభమవుతుంది. దానికి దీని నుండి ఉత్పత్ ఉత్పన్నమయ్యే రెండవ భవంగ చిత్తంతో అనంతర పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. ఈ విధంగా ఆ ప్రాణి జీవితాంతం ఒక చిత్తం లయమైపోతూ తర్వాత దాన్ని సంతతిగా ఉత్పన్నమయ్యే చిత్తంతో అనంతర పచ్చయ సంబంధం కొనసాగుతూ ఉంటుంది. ఒక సత్వుడు ఏదో ఒక లోకంలో తన కుశల కర్మానుసారంగా శుద్ధావాసంలో, అంటే ఇది ఒక దేవతాలోకం, బ్రహ్మలోకం అని చెప్పవచ్చు. ఈ శుద్ధావాసంలో రూప బ్రహ్మగా అవతరించినప్పుడు తన కొత్త రూపాన్ని చూసుకొని బ్రహ్మలోకంలో జన్మించానని తెలుసుకొని ఆనందంగా ముచ్చట పడతాడు.
తన శరీరాన్ని మాటి మాటికి తడిమి చూసుకుంటూ ఆ శరీరంపై తీవ్రమైన రాగంతో కూడిన కోరికను రగిలించుకుంటాడు, మమకారం పెంచుకుంటాడు. ఈ శరీరం నాదే, నేను బ్రహ్మను, ఇది నేనే, ఇది నా వ్యక్తిత్వం అని తొలిసారిగా ఆ బ్రహ్మ బ్రహ్మలో ఆ అకుశలపు రాగంతో కూడిన ఆలోచన కలుగుతుంది. ఈ ఆలోచనకు గత జన్మలోని కుశల కర్మ యొక్క ఆలోచనలతో అనంతర పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. ఈ అకుశల ఆలోచన భవంగ ప్రవాహంలో నిరుద్ధమయ్యేటప్పుడు కంపించడం అనే ప్రతిక్రియ జరుగుతుంది. ఈ సందర్భంగా అకుశల ఆలోచన అనంతర పచ్చయమవుతుంది. భవంగ ప్రవాహంలో కలిగిన చలనాలు మనోద్వారంలో సనింతర చిత్తాలు ఇంకా సంపటిచన్న చిత్తాలు ఉత్పన్నమవటానికి దోహదమవుతూ అనంతర పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. సంపటిచ్ఛన్నం సంతి సంతిరణానికి అనంతర పచ్చయమవుతుంది. ఇలా ఒకటి లయమైపోయిన ధర్మం తర్వాత ఉత్పన్నంతో అనంతర పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. ఇక్కడ లయమైపోయిన ధర్మమే అనంతర పచ్చయమవుతుందని తెలుసుకోవాలి. దీని నుండి ఉత్పన్నమైంది పచ్యోత్పన్న ధర్మం అవుతుంది. ఇలా తీక్షణమైన కుశలమైన మమకారంతో కూడిన కోరిక భవంగంలో కలిసిపోతుంది. దానితో ఈ బ్రహ్మ యొక్క భవాంగ ప్రవాహంలో అనుశయంగా కొనసాగుతున్న, అనుశయం అంటే దాక్కొని ఉన్న, చాలా జన్మల నుంచి దాక్కొని ఉన్న గత జన్మల యొక్క సత్కాయ దృష్టి ప్రేరేపింపబడుతుంది. మానవ లోకంలో ఒక మనిషి జన్మ అంటే తల్లి గర్భిణి కావడంతో మొదలవుతుంది. తల్లి గర్భిణి అయిన రెండు నెలల తర్వాత తల్లి గర్భంలోని ప్రాణి పిండ రూపంలో ఉండి క్రమంగా వృద్ధి చెందుతూ కళ్ళు, చెవులు, కాళ్ళు మొదలగు ఇంద్రియాలు ఏర్పడతాయి. అలా ప్రాణి తల్లి గర్భంలో వృద్ధి చెందుతూ ఉంటుంది. తల్లి గర్భంలో వెలుతురు లేని కారణంగా చక్షు విజ్ఞానం, శ్రోత విజ్ఞానం, జిహ్వా విజ్ఞానం, ఘ్రాణ విజ్ఞానం అక్కడ జాగృతం కాలేవు. కానీ స్పర్శ విజ్ఞానం మరియు మనోవిజ్ఞానం రెండూ ఉంటాయి. గర్భస్థ శిశువు తల్లి శారీరక భంగిమ మారినప్పుడల్లా తల్లి గర్భంలో తీవ్ర అసౌకర్యాలతో బాధకు గురి అవుతుంది. శిశువు ప్రసవించేటప్పుడు ప్రసవ వేదనతో తీవ్రమైన బాధకు, అసౌకర్యానికి గురి కావాల్సి వస్తుంది. శిశువు ప్రసవించి బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పటికీ వీపుని ఆధారం చేసుకొని బలహీనమైన శరీరంతో శయనించాల్సి అంటే శయనిస్తూ విశ్రాంతి తీసుకుంటూ జీవించాల్సి వస్తుంది. ఆ శిశువుకి వర్తమానంలో లభించిన ఈ కొత్త జీవితం గురించి ఏమీ తెలీదు. అతడిలోని చిత్తం ఏదో ఒకటి ఆలోచించాలి కాబట్టి అది తన గత జన్మలో అనుభవించిన అనుభూతులను, జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉంటుంది. శిశువులోని చిత్తం చాలా బలహీనంగా ఉన్నందున శిశువు శరీరం కూడా ఇంకా బలహీనంగానే ఉంటుంది. ఉండటం వలన చిత్తానికి లభించిన ఆలంబన విషయాలను అర్థం చేసుకోగల స్థితిలో ఉండదు. అందువలన ఆలంబనం యొక్క అవగాహన అస్పష్టంగా ఉండటం వలన ఉత్పన్నమైన విజ్ఞానం సాధారణంగా గజిబిజిగానే ఉంటుంది. అందువలన శిశువు బాహ్యంగా ఎదురుగా ఉన్న విషయాలను అర్థం చేసుకోలేకపోతుంది. అప్పుడు చిత్తం గత జన్మలో అనుభూతి పొందిన ఆలంబన విషయాలపైకి దృష్టిని మళ్లిస్తుంది. ఒకవేళ శిశువు గత జన్మ నరకంలో ఉన్నట్లయితే ఆ అనుభవాల విషయ విజ్ఞానం వలన శిశువు నిద్రలో ఏడుస్తున్నట్లుగా ముఖ కల కవలికలు మారడం, ఇంకా భయపడితే నిద్రలో నుండి లేచి పెద్దగా ఏడవడం చేస్తుంటుంది. గత జన్మలోని విషయాలను అనుభూతిని పొందుతుంటుంది. ఒకవేళ శిశువు గత జన్మ దేవలోకంలో ఉన్నట్లయితే వాటి జ్ఞాపకాల వలన శిశువు నిద్రలో కూడా నవ్వుతూ ఉంటుంది. శిశువు సంరక్షణ చేసే తల్లులందరికీ ఈ విషయాలు అనుభవపూర్వకంగా తెలిసినవే. ఆ శిశువు ముఖవచస్సు ప్రశాంతతతో నవ్వులు చిలకరిస్తూ ఆడుకోవడం చూస్తూనే ఉంటాం.
ఈ విధంగా శిశువు యొక్క గత జన్మలో దేవలోకంలో ఉన్న ఆనందమయ స్థితి కొత్త జన్మలో సాగుతూ అనంతర పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. కొంతకాలానికి శిశువు పెరిగి పెద్దదవుతున్నప్పుడు శక్తి పుంజుకోవడం వలన ఇంద్రియాలు పూర్తిగా అభివృద్ధి చెంది బాహ్య విషయ ఆలంబనాలను గురించి తల్లిదండ్రుల ద్వారా గుర్తించి అవి ఎప్పుడు ఎదురైనా తనకు తానే గుర్తించగలిగే శక్తిని సంపాదించుకుంటుంది. అప్పుడు ఆ శిశువు తనదైన శైలిలో బొమ్మలు మొదలగు ఆట వస్తువులతో ఆడుకుంటూ ఆనందపడుతుంది. ఆ విధంగా శిశువు యొక్క కొత్త జీవితం ఆనందంగా మొదలు కావడం వలన శిశువులో కోరికలు పెరుగుతుంటాయి. శిశువు తల్లి మాటలను అనుకరించడానికి ప్రయత్నిస్తుంది. తల్లి గురించిన ఆలోచనలో లీనమై ఉంటుంది. ఈ స్థితిలో శిశువు ఇంద్రియాలన్నీ శక్తివంతమై అన్ని రకాల బాహ్య విషయ ఆలంబనాలను గుర్తిస్తూ వాటిపై ఇష్ట అయిష్టాలను కలిగించుకోవడం జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు శిశువులోని గత జన్మల జ్ఞాపకాలు క్రమంగా దూరమైపోతాయి. ఇలా గత జన్మలోని జ్ఞాపకాలను మర్చిపోవడం అన్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరుగుతుంది. కొందరు ప్రసవ వేదనలో తీవ్ర ఒత్తిడి వలన ఆ కారణంగా కొన్ని జ్ఞాపకాలను, కొంతమంది ప్రసవించిన తర్వాత పైన చెప్పినట్లుగా కొన్ని జ్ఞాపకాలు, కొన్ని జ్ఞాపకాలు యవ్వనంలో, మరికొన్ని వృద్ధాప్యంలో మర్చిపోతుంటారు. చాలా అరుదుగా కొంతమంది తన జీవిత కాలమంతా తమ గత జన్మలోని విషయాలను చాలా వరకు జ్ఞాపకం పెట్టుకోగలుగుతారు. ఇటువంటి వారిని జాతిసర సత్వులు అని కూడా అంటారు. ఇలాంటి సత్వులలో గత జన్మల జ్ఞాపకాలు ఒక వరంగా ప్రకాశిస్తాయి. పైన చెప్పిన విషయాలన్నిటినీ ఒకదానిలో మరొకటి తన ముందున్న స్థితితో అనంతర పచ్చయ సంబంధాన్ని కలిగి ఉంటాయి. పైన చెప్పిన వివరణను బట్టి మనకు తెలిసి వచ్చేది ఏంటంటే, ప్రతి ఆలోచన దానికన్నా ముందు నిరుద్ధమైన అంటే నిరుద్ధమైన ఆలోచన విజ్ఞానంతో అనంతర పచ్చయ సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇలా జీవితమంతా ఒక ఆలోచన, దాని తర్వాత ఉత్పన్నమైన మరొక ఆలోచనతో అనంతర పచ్చయ సంబంధం ద్వారానే కొనసాగుతూ ఉంటుంది.
ఇదే విధంగా అన్ని జన్మల్లోనూ అనంతర పచ్చయం ఆలోచన అంటే అనంతర పచ్చయం ద్వారానే ఆలోచన ప్రవాహం అన్నది కొనసాగుతూ ఉంటుంది. ఒకవేళ సత్వుడు అర్హంతుడై జనన మరణ చక్రం నుండి విముక్తుడైనప్పుడు ఈ స్కంద పరినిర్వాణం ప్రాప్తించుకొని ఈ ఆలోచన ప్రవాహం నుండి విముక్తుడవుతాడు. ఒక ఆలోచన విషయం అంతమైనప్పటికీ ఆ విజ్ఞానం ఇంకా ఆలోచన ప్రక్రియ మొదలయ్యే వరకు కొనసాగుతూ ఉంటుంది. అనంతర పచ్చయ ధర్మాల పరంపరలు గతించిన వాటి తల్లుల పరంపరను పోలి ఉంటాయి. వాటి ద్వారా ఉత్పన్నమైన పచ్చయ ఉత్పన్న ధర్మాలు సంతతిలోని కుమార్తెల పరంపరను పోలి ఉంటాయి. ఇలా అంటే ఇలా అయినప్పుడు అర్హంతులలో చిట్ట చివరి చ్యుతి చిత్తం అంటే చివరి చిత్తం అన్నమాట. అక్కడ గతించిన చిత్తం చ్యుతి చిత్తం అంటారు. మరలా పటిసంధి విజ్ఞానాన్ని ఉత్పన్నం చేయాలి. కానీ అలా జరగదు అర్హంతుల్లో. అర్హంతుల్లో కర్మ సంస్కారాలన్నీ సంపూర్ణంగా తొలగిపోయిన కారణంగా అన్ని రకాల మనస్కారాలు, చేతసికాలు మరియు మనోవికారాలు అంటే కర్మక్లేశాలు అన్నీ పూర్తిగా నశించిపోయాయి. అందువలన చిట్ట చివరి చ్యుతి చిత్తానికి పటిసంధిని కలిగించు కర్మ ఏమీ లేని కారణంగా అదే చిట్ట చివరి పరమార్థ సర్వజ్ఞతగా మిగిలిపోతుంది. ఇది అర్హంతుల్లో ఉండే తేడా. ఎందుకంటే ఇక్కడ చ్యుతి చిత్తం అంటే ఈ శరీరంలో చివరి క్షణం ఇక్కడ చనిపోయి ఇంకొక చోట ఈ విజ్ఞానం అనేది ఉత్పన్నమవటం, పుట్టడం, దానినే పటిసంధి విజ్ఞానం అంటారు. సో అది అర్హంతుల్లో జరగదు. అప్పటి వరకు ఈ అనంతర పచ్చయ ఒక ఏమంటారు, ఇంతకుముందు ఆలోచనతోటి అంటే గత జన్మల ఆలోచనలో అయ్యుండొచ్చు, ఇంతకుముందు ఉన్న రాగద్వేష మోహాలతోటి ఆ పరంపరను కొనసాగిస్తూనే ఉంటుంది. కొన్ని విషయాలు మనకి గుర్తు ఉండకపోవచ్చు ఇంతకుముందు జరిగినవి. ఉదాహరణకి రెండు రోజుల క్రితం ఏం జరిగింది, ఏం ఆహారాన్ని తిన్నామో కొంతమందికి గుర్తుండదు. అలాంటిది ఇంతకుముందు జన్మల్లో ఎలా ఉండేవాళ్ళం అన్నది అది గుర్తుంచుకోవడం కొంతమందిలో వీలు పడదు. కానీ సాధన వలన వారు పూర్వజన్మలకు సంబంధించిన స్మృతులను పొందవచ్చు. ఇప్పటికీ కూడా ఈ సాధన చేస్తూ ఉన్నవాళ్ళు ఉన్నారు. అది పూర్వజన్మల గురించి తెలుసుకోవడం అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చిత్త పరంపరను, ప్రవాహాన్ని ఆపివేయాలంటే మన లోపల ఉన్న ఈ రాగద్వేష మోహాలని పూర్తిగా తీసివేయాలి. సో అది ఎప్పుడైతే జరుగుతుందో మళ్ళీ ఈ పరంపర ఆగిపోతుంది. దీనిని అర్థం చేసుకోవాలి మనం. అంటే ఒక ప్రాసెస్ ఎలా జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక వెహికల్ ఉందనుకోండి, ఆ వెహికల్కి చాలా రకాల కనెక్షన్స్ ఉంటాయి. మనం అనుకుంటాము ఒక కీ స్టార్ట్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది అంటే అలా కాదు. ఇగ్నిషన్ ద్వారా అంటే స్టార్ట్ అవ్వాలి, దానికి ఎన్నో వైర్ కనెక్షన్స్ ఉంటాయి, ఫ్యూయల్ ఉండాలి, ఇంజిన్ ఉండాలి, ఇలా రకరకాల పనులు జరిగితేనే ఆ వెహికల్ అన్నది స్టార్ట్ అవుతుంది. అది కూడా ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటుంది. ఒక చోట కనెక్షన్ పోయిందంటే మళ్ళీ ఈ వెహికల్ స్టార్ట్ అవ్వదు. సో అదేవిధంగా ఈ మనసులో కూడా చాలా కనెక్షన్స్ ఉంటాయి. ఈ కనెక్షన్స్ అని చెప్పేదే ఈ ఇరవై నాలుగు పచ్చయాలన్నమాట. సో ఈ అన ఇవి ఎలా పనిచేస్తున్నాయి, వీటి ఉద్దేశాలు ఏంటి, వీటిని ఎలా గ్రహించాలి అన్న వాటిపైన మనం దృష్టి కేంద్రీకరించాలి. ప్రతి చిత్తం అంటే ప్రతి ఆలోచన ఉత్పన్నమవుతుంది, మళ్ళీ చనిపోతుంది. చనిపోతుందంటే మాయమైపోతుంది. ఇది పుట్టినప్పటి నుంచి జరుగుతూనే ఉంది. సో ఈ పటిచ్చ సముపాదం ఇంకా ఈ ఇరవై నాలుగు పచ్చయాలని మనం క్షుణ్ణంగా సూక్ష్మంగా అర్థం చేసుకోగలిగితే కొంతవరకు మన మనసు ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకోగలుగుతాం. అప్పుడు దీనిని అర్థం చేసుకోగలుగుతాం, ఇంకా సాధనలో పరిపక్వత తెచ్చుకోగలుగుతాం. అందుకోసం ఒకసారి వింటే ఇది అర్థమయ్యేది కాదు. మళ్ళీ మళ్ళీ వినాలి, మళ్ళీ మళ్ళీ చింతన చేయాలి, దాన్ని ప్రాక్టికల్గా తెలుసుకోవాలి. అప్పుడు ఆ విషయం గురించి మనకి సరైన అవగాహన లభిస్తుంది. సో ఇది అనంతర పచ్చయ గురించి. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.